ఎమ్మెల్యే వస్తాడా అన్న ఇప్పుడు?
కాయల రమణ గారు మాజీ డైరెక్టర్ జక్కల చెరువు. కాయల రమణ గారు మాజీ డైరెక్టర్ జక్కల చెరువు వారు ఐదు వేల రూపాయలు బహుకరించిన దాతలు శాలువాతో సన్మానిస్తున్నారు. ఎంగిలిగొండ బాబు శాలువాతో లేక లెక్కి శాలువాతో సన్మానం.
మానంది అట్లా కూర్చుని బాగా
ఎవరు
మానంది స్టెప్ బై స్టెప్ బాగుంది కూర్చుని.
నిన్న అయిపోయింది కదా.
కావాలా మరింది ఎంతసేపు కూర్చో
చిన్న రామన్న యాదవ్ గారు మాజీ సర్పంచ్ బీఆర్ వారి కుమారుడు పదివేల రూపాయలు బహుకరిస్తున్నారు. వారికి శాలువాతో సత్కారం జరుగుతుంది. రైట్. చికెన్ షాప్ దస్తగిరి గారు రాయచరు ఐదు వేల రూపాయలు బహుకరిస్తున్నారు. నగదు కూడా ఇచ్చినాడు. శాలువాతో సన్మానం. రైట్. మాదాల రవిక్రమ్ గారు రాయచరు ఎక్స్ ఆర్మీ పదహైదు వేల రూపాయలు.
మీ ఊరి పేరు ఘనంగా వచ్చింది.
కొండా నరసింహులు గారు ఐదు వేల రూపాయలు. కొండా నరసింహులు గారు తొండపాడు ఐదు వేల రూపాయలు. ఇంకా ఎవరైనా ఉంటే లోపల రండి. మళ్ళీ ఎందుకంటే అన్నిలా భావించి అందరూ కూడా సెలవు సెలవుతో సత్కారం జరుగుతుంది. అందరూ లోపలికి వచ్చి ఆ యొక్క చిరు సత్కారాన్ని స్వీకరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
దాతలందరినీ కూడా పేరు పేరున
కాజా హుసేన్ హాయ్. కాజా హుసేన్ గారు హాయ్. విష్ణు హాయ్. గోవింద్ యాదవ్ గారు హాయ్. Hi bro. నీలం శ్రీనివాసులు గారు హాయ్ బ్రో. సతీష్ టిఫిన్ చేసా bro Satish. Karur Purendra hi. K Mohammed Anantapuram జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామం అండి. ఈ పందెం వచ్చేసి పోటీలు కె మొహమ్మద్ గారు. చిన్న Dudekula hi. Anil Kumar hi brother. Dudekula Chand Basha hi bro. Srikanth గారు బ్రేక్ అండి. ఈ పూట ఆరు జతలు, సాయంత్రం మూడు జతలు, మధ్యాహ్నం భోజనం విరామం. ఆరు జ సతీష్ కొండూరు సతీష్ గారు ప్రైజ్ మనీ వచ్చేసి డెబ్బై ఐదు వేలు. అలాగే మొదటి బహుమతి సాధించిన వారికి గోమాత ఆవు దూడ. హరీష్ గారు హాయ్. భూపాల వచ్చాయండి. కొత్త గిత్త, కొండగిత్త, చెన్నకేశవ, బోడిగిత్త.
కాదు, కుర్చీలు లేవా సార్?
ఫార్మర్ రెండు వేల ఇరవై మూడు హాయ్. మౌలి రెడ్డి గారు హాయ్. బిజ్జం రామంజ రెడ్డి గారు హాయ్.
శ్రీ బిస్మిల్లా అలీ అక్బర్ ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆ!
సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గ్రామం గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్ల పూర్తి చేశారు. కేక సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గ్రామం గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. రెండో జత బయలుదేరి రావాలి. రెండో జత కూడా రెడీగా ఉండాలి. ఈ పూటకు ఆరు జతల వరకు ప్రదర్శన నిర్వహించబడును. మరలా భోజన విరామం అనంతరం మూడు గంటలకు ఏడో జత రెడీగా ఉండాలి. ఆహా. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గ్రామం గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జత
బాలా రాయల్ గారు హాయ్ అండి.
అవును, ఎవరికి ఇచ్చినావు?
S H A bulls okay, thanks bro.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి.
ఇరవై నిమిషాలే, ఇరవై.
కేక!
రామ్ సుజాత్ గారు హాయ్. పక్కల పెద్దయ్య గారు హాయ్.
ఆహా! కెవ్వు కేక!
ఆతిరెడ్డి మోహన్ రెడ్డి గారు మొదటి బహుమతి డెబ్బై ఐదు వేలు, అలాగే మొదటి బహుమతి సాధించిన వారికి గో ముప్పయ్య.
ఆహా! గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి విజిల్లో కేకలు.
కృష్ణమూర్తి గారు హాయ్.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి మొదటి జతగా.
గోపీనాథ్ గారు హాయ్. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత ఆరో జత అండి.
ఆహా!
కేక హా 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 హా. ఆ! ఏ!
రామ్ సుజాత్ గారు తెలివైన వరల్డ్ వరల్డ్ రికార్డ్ ఎంత?
రెండవ జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా రావాలి. ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అలీ అక్బర్ ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఈ పూటకు ఆరు జతల వరకు ప్రదర్శన నిర్వహించబడును. వస్తున్నాను. ఇప్పుడు వస్తారా రెండో జతకి? రెండో వచ్చినారు అప్పుడే.
ఆహా,
బసా ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అలీ అక్బర్ ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గ్రామం గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా రెండో జత వారు బయలుదేరి రావాలి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు కానాల గ్రామం సంజామల మండలం నంద్యాల జిల్లా కంబైన్ ఎం రామచంద్రారెడ్డి గారు కృష్ణాపురం గ్రామం గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యక్రమానికి దేవస్థానం చైర్మన్ అయినటువంటి రంగస్వామి రెడ్డి యాదవ్, చిన్నారెడ్డి యాదవ్ గారి ఆహ్వానం మేరకు కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి స్వాగతం, సుస్వాగతం. వేదిక పైన ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఏడు రెండు రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాలు నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అలీ అక్బర్ ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గ్రామం గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా ఆహా! కేక! ఆ!
ఆహా ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గ్రామం గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గ్రామం గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా రెండో జత బయలుదేరి రావాలి. సమయం నాలుగు నిమిషాలు. ఆహా కేక.
ఆహా ఆహా, ఆహా. ఆ! కేక, ఆహా, ఆహా, ఆహా. సమయం మూడు నిమిషాలు. ఆహా, జనాలు గట్టిగా కేకలేయాలి, మరి విజిల్లేయాలా? ఆహా, ఆహా. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతా మరి రైతుల్లో ఉత్సాహం రావాలా? ఉత్తేజం. ఆహా, విజిల్లు కేకలు. ఆ, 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 ఆ. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకో పదిహేడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల సమయం. ఏ! ఒక్క నిమిషం ఉన్నది. కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాం. రైతుల్లో ఉత్తేజం రావాలా? విజిల్లు కేకలు. అబ్బో, ఆహా!
తొక్కు! ఆ! ముప్పై సెకండ్లు. ఆ! ఇరవై సెకండ్లు. పదకొండో రౌండ్ పంతొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది. సమయం పూర్తయినది. బిస్మిల్లా అలీ అక్బర్ ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల మూడు వందల అడుగులు. పదకొండు రౌండ్లు పూర్తిగా లాగడం జరిగింది.